కూడా కొన్ని గ్రామాలు ఏవైతే పాత గ్రామాలు ఉన్నాయో ఆ ప్రతి మండలంలో కూడా కొత్త గ్రామాలు తీసుకోవడం జరిగింది. ఆ గ్రామాలలో ఏ విధంగా అయితే ప్రకృతి వ్యవసాయం ముందుకు తీసుకెళ్ళాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ మండల మీటింగ్ కంటే ముందు జిల్లా స్థాయిలో కూడా అన్ని అధికారులు అంత అన్ని డిపార్ట్మెంట్స్ అధికారులతో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆల్రెడీ డిస్టిక్ లో జిల్లా స్థాయి జిల్లాలో ఉన్న ముప్పై ఒక్క మండలాల్లో కూడా మండల స్థాయి కన్వర్జెన్స్ మీటింగ్లు అనేది ఇప్పుడు జరుపుకుంటున్నాం. మండల లెవెల్ కన్వర్జెన్సీలు కూడా పూర్తయినాయి. ఇది అయిపోయిన సేమ్ అలాగే గ్రామ స్థాయిలో కూడా ఇప్పుడు ఏ విలేజ్లలో అయితే ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్తున్నామో అదే గ్రామాలలో కూడా ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఆ గ్రామాలలో కూడా గ్రామం లెవెల్ గ్రామ సభలో కూడా జరిగిపోయిన తర్వాత గ్రామ స్థాయిలో కూడా గ్రామ స్థాయి మీటింగ్ సమావేశం జరుపుకున్న తర్వాత ఈ ప్రకృతి వ్యవసాయం అనేది ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి అనే ఉద్దేశంతో ఈ మీటింగ్ జరుపుతున్నాం. ఈ మీటింగ్లో ముఖ్యంగా ప్రతి గ్రామంలో ఏవైతే మనకు కొత్తగా గ్రామాలు వచ్చినాయో ఆ గ్రామాలలో పాత గ్రామాలతో పాటు ఇప్పుడు ఎన్ఎంఎన్ఎఫ్ కింద National Mission for Natural Farming కింద కొత్త గ్రామాలు ఏవైతే తీసుకున్నారో ఆ గ్రామాలలో కూడా ప్రకృతి వ్యవసాయం అనేది ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళాలి. ఇవి ఏవైతే
ఎక్కువగా పురుగు మందులు, రసాయన ఎరువులు, యూరియా వినియోగం ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంది. ఇలాంటివి ఎక్కువ జరిగే దానివల్ల ప్రజలకు ఎక్కువ మంది ఆహారం తినే వాళ్ళకి క్యాన్సర్ రోగాలు అలాంటివి రావడం జరుగుతుంది. అదేవిధంగా థైరాయిడ్ రోగాలు రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పశువులకు కూడా ఎక్కువ యూరియా వాడిన గడ్డి తినేదానివల్ల రెండోసారి మూడోసారి గర్భధారణ జరగడం లేదు. అది మీకు తెలియదు, పాలు ఇస్తా ఉండేది మాత్రమే మీకు తెలుసు. రెండోసారి మూడోసారి అవి ఈత రావడం లేదంటే దానికి కారణం ఇదే, ఎక్కువ యూరియా ఎరువులు వాడేదే కారణం. కాబట్టి రైతులందరూ కూడా ఈ రసాయన ఎరువులు, పురుగు మందులు వీలైనంత వరకు పూర్తిగా మానేయాలి. లేదంటే ఏదో కొద్ది మాత్రమే, ఏదో అవసరం మేరకు మాత్రమే వేసుకొని సేంద్రియ ఎరువులు, ఆకు ఎరువులు, పశువుల ఎరువులు, దిబ్బెరువులు, వర్మీ కాంపోస్టు ఇలాంటివన్నీ కూడా మీరు వాడుకొని ఆరోగ్యమైన నాణ్యమైన పంటలు పండించినట్లయితే దాన్ని తినే రైతులకు, ప్రజలకు కానీ, రైతులకు, మీ కుటుంబాలకు కానీ మనమే ఆ ధాన్యం ఎక్కడికైతే మనం సరఫరా చేస్తామో బయటకు, అక్కడ ప్రజలందరికీ కూడా ఆరోగ్యం బాగా ఉండే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా ఇది చాలా ప్రాధాన్యమైన సబ్జెక్టు. ముందంతా ఈ ఆరోగ్యం మీద మనం చాలా తక్కువ ఖర్చు పెట్టేవాళ్ళం. ఇప్పుడు ప్రతి ఊర్లోనూ క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు, ప్రతి ఊర్లోనూ థైరాయిడ్ పేషెంట్లు ఉన్నారు, పశువుల్లో కూడా ఈ పారే రోగాలు ఇవన్నీ కూడా వస్తున్నాయి. అవన్నీ మీకు తెలియదు. ఇవన్నీ యూరియా ఎక్కువ ఎక్కువ వేసిన గడ్డి వల్లనే వస్తూ ఉన్నాయి. సో యూరియాకి అసలు గడ్డికి అయితే రికమెండేషన్లో లేదు, శాస్త్రవేత్తలు యూరియా వేయమని చెప్పరు. కానీ మనం ఎక్కువ యూరియా వాడుతూ ఉన్నాం. మన రాష్ట్రంలో నాలుగు, భారతదేశంలో మనకు శాస్త్రం ప్రకారం నాలుగు భాగాలు యూరియా వాడితే రెండు భాగాలు సూపర్ ఫాస్ఫేట్ వాడాలి, ఒక భాగం పొటాష్ వాడాలి. కానీ మన రాష్ట్రంలో ఆరు భాగాలు యూరియా వాడుతూ ఉన్నారు, నాలుగు భాగాలు సూపర్ ఫాస్ఫేట్, పశు ఫాస్ఫరస్, ఒక భాగం పొటాష్ వాడుతూ ఉన్నారు. కానీ మన చిత్తూరు జిల్లాలో తీసుకున్నట్లయితే పదకొండు భాగాలు యూరియా వాడుతూ ఉన్నారు. పదకొండు భాగాలు యూరియా, నాలుగు భాగాలు భాస్వరము, ఒక భాగం పొటాష్ వాడుతూ ఉన్నారు. అంటే అసాధారణంగా ఎక్కువ వాడుతూ ఉన్నారు యూరియా. నాలుగు రెట్ల నుంచి పన్నెండు పదకొండు అంటే సుమారు మూడు రెట్లు వినియోగం ఎక్కువగా ఉంది. దాంట్లో కూడా గడ్డి లాంటి పంటలకు రికమెండేషన్లో లేకపోయినా, అంటే శాస్త్రీయంగా సూ సూచించకపోయినా కానీ మనం ఎక్కువ వాడుతూ ఉన్నాం. దీనివల్ల ఏమంటే మనకు యూరియా తక్కువ ఉంది అనే భావన కలుగుతా కలుగుతూ ఉంది. అక్కడ పంటను ఆధారంగా ఇస్తారు. ఒక ఎకరా, ఒక ఉదాహరణకు యూరియా తీసుకున్నట్లయితే ఒక బస్తా సుమారు మార్కెట్ ధరలను అనుసరించి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయలు ఉంటుంది బ బస్తా. ఒక్కొక్క నెలలో రెండు మూడు నెలలకు ఒకసారి రేట్లు పెరుగుతూ ఎక్కుతూ ఉంటాయి. కానీ మీకు బస్తా ధర ఎప్పుడు మారడం లేదు. అమ్మకపు ధర మాత్రం రెండు వందల అరవై ఏడు రూపాయలు ఎప్పుడు అట్లే ఉంది. సో ఈ రెండు వందల అరవై ఏడు రూపాయలు మీరు కట్టేదాని వల్ల మీరేమనుకుంటా ఉంటారు, మార్కెట్ ధరలు అట్లే ఉన్నాయి. టమాటా ఎట్లయితే ఒకసారి ఇరవై రూపాయలు పది రూపాయలు ఉంది, ఒకసారి రెండు వందల రూపాయలు ఉంది, ఒకసారి నూరు రూపాయలు ఉంది, అట్లా రకరకాల ఉల్లగ ఇవి కూడా అంతే, ఎర్రగడ్డలు కూడా అంతే. ఒక్కోసారి మనం డెబ్బై ఐదు రూపాయలతో కొన్నాము, నూరు రూపాయలతో కొన్నాము, ఒక్కోసారి ఐదు రూపాయలు ఉంటుంది, ఒక్కోసారి పది రూపాయలు ఉంటుంది. ఇదంతా ఉత్పత్తి పెరిగినప్పుడు రేట్లు తగ్గిపోతాయి. కానీ మీకు యూరియా రేట్ ఎప్పుడు ఫిక్స్డ్గా ఉంది, ఎందుకంటే ప్రభుత్వం సబ్సిడీ ఇస్తూ ఉంది. అది ఎవరికి మీకు తెలియదు. మీరు యారు ఇక్కడుండే ఇంతమంది మహిళలు ఉన్నారు, మీ ఇంట్లో అంతా కూడా యూరియా కొనింటారు. యూరియా కొన్న రైతులు ఎవరన్నా ఉన్నారు మీ ఇంట్లో? చేయొత్తండి నాకు, మేము మా ఇంట్లో యూరియా కొనము అనే రైతులు చేయొత్తండి. సో మీరు సేంద్రియ వ్యవసాయంలో పాల్గొంటే మీరే యూరియా కొంటే ఇంకెట్టా? మీరైనా మొదటగా మీరు ఈ వివో సభ్యులు ఇక్కడ నాకు తెలిసి గ్రూప్ నుంచి ఒకరిద్దరే వచ్చినారు కదా, గ్రూప్ సభ్యులంతా రాలే. ప్రతి గ్రూప్లోనే పది పన్నెండు మంది పద్నాలుగు మంది ఉంటారా? పద్నాలుగు మంది పది మంది సభ్యులు ఉంటారు. ఈ సభ్యులందరూ కూడా వాళ్ళ పొలంలో కనీసం రెండు ఎకరాల్లో మూడు ఎకరాల పొలం ఉంటే కనీసం మొదట ఒక అర్ధ ఎకరా ఒక ఎకరాలో అయినా ఈ సేంద్రియ వ్యవసాయం పూర్తి స్థాయిలో చేయాలి.